కలిసి ప్రయాణం చేసిన వైఎస్ఆర్సీపీ అవనివ్వండి, నా శ్రేయోభిలాషులు అవనివ్వండి, వాళ్ళందరూ కూడా అభిప్రాయాలు తీసుకుని నేను ఈ రోజైతే రిజైన్ చేశాను. నా కార్యాచరణ అయితే ఏదో ఒక పార్టీ ఉంటేనే కానీ కొన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇటువంటి ఆ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఏదో ఒక పార్టీ ఉండాలి. కాబట్టి తెలుగుదేశంలోకి చర్చలు జరుగుతున్నాయి. నేను ఆ పార్టీకి మారడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నా నా పార్టీ సభ్యత్వానికి కానీ కార్యవర్గ సభ్యుడికి కానీ ఈరోజు నేను రాజీనామా చేస్తూ మా జిల్లా ప్రెసిడెంట్ కన్నబాబు గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈరోజు ఇది అయిన తర్వాత పంపిస్తాను.
ఇప్పటిలోగా మీ నిర్ణయాలు?
లేదు, రేపు శ్రీరామనవమి, ఎల్లుండు డెఫినెట్గా నేను నిర్ణయం తీసుకుంటాను. అధినాయకులతో ఒకసారి మాట్లాడి, నాకు మెయిన్ టార్గెట్ ఏం లేదు, మా ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ కలుషితానికి సంబంధించిన ప్రజల ఆరోగ్యానికి, వ్యాపారానికి, వాళ్ళ జీవనోపాధికి అన్నిటికీ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే పార్టీ అయితే డెఫినెట్గా నేను ఆ పార్టీలో చేస్తాను.
తెలుగుదేశం పార్టీ వల్ల మీ మీ కోన ప్రాంతానికి ఏ రకమైన అభివృద్ధి జరుగుతుందని భావిస్తారు?
తెలుగుదేశం గవర్నమెంట్ కానీ వైసీపీ గవర్నమెంట్ కానీ పారిశ్రామికీకరణకి ఎవరు ఎవరికి అడ్డంకి, ఈవెన్ నేను కూడా పారిశ్రామికీకరణకి ఎవరికి అడ్డంకి లేదు. కాకపోతే అక్కడ ఆల్రెడీ పారిశ్రామికీకరణ జరిగి ఉంది. జరిగి ఉన్న దాన్ని విధ్వంసం చేసి వేరే దాన్ని హైలైట్ చేస్తున్నారు. అది మా సమస్య అక్కడ. దాన్ని దాన్ని పారిశ్రామికీకరణ చేయండి, పొల్యూషన్ లేకుండా చేయండి. అయితే తెలుగుదేశం గవర్నమెంట్ న్యాయం చేస్తుంది అని నేను ఎందుకు ఆశిస్తున్నానంటే, ఇక్కడ స్థానిక నాయకులు అయినా స్థానిక సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఆల్రెడీ ఆయన కూడా ల్యాండ్ లాస్, ఆయన కూడా అక్కడ పోగొట్టుకున్న భూమిని పోగొట్టుకున్న అతను, అలాగే ఆయన బంధువర్గం అందరు కుటుంబ కుటుంబాల ఆస్తులు కూడా పోయాయి. వాళ్ళ ఆరోగ్యాలు ఇప్పుడు ఆ అరవిందో ఫ్యాక్టరీలో చిక్కుబడి ఉన్నాయి కాబట్టి ఆయన న్యాయం చేస్తారని అనుకుంటున్నాను. నేను ఆ కండిషన్ తోనే ఆ పార్టీలోకి చేరుతున్నానని కూడా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటికే నారా లోకేష్ గారు కోన ప్రాంత పర్యటనలో ఈ పరిశ్రమలపై సరైన నిర్ణయం తీసుకుంటాం, ఈ ప్రాంత ప్రజలను కాపాడుతామని ఒక హామీ ఇచ్చారు. దాన్ని మీరు బలపరిచే ఆ పార్టీని మీరు బలపరిచే అవకాశం ఉంది.
కరెక్ట్, లోకేష్ గారు ఆ విధంగా వెళ్తారని నేను కూడా ఆశిస్తున్నాను. ఆయన పాదయాత్రలో నేను పాల్గొకపోవచ్చు, కానీ ప్రేక్షకుడిగా మాత్రం నేను ఆయన పాదయాత్రని చూడడం జరిగింది. ఆయన ఏం చెప్తారు మా ప్రాంతం గురించి అని చెప్పి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చెప్పినప్పుడు విన్నాం మేము, అలాగే జగన్ గారు చెప్పినట్టు విన్నాము, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి చెప్పారు, విన్నాము. కానీ అది ఆచరణలో మాత్రం జరగట్లేదు. లోకేష్ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఇప్పుడు మేము ఫ్యాక్టరీలు తీసేయండి అను, మా భూములు మాకు ఇచ్చేయండి అను మేము అడగట్లేదు. పారిశ్రామికీకరణ జరగాలి తప్పకుండా, ఇది రాష్ట్ర అభివృద్ధికి చాలా అవసరం కాబట్టి జరగాలి. కానీ అక్కడ మేము జీవనోపాధి పోగొట్టుకున్న వాళ్ళం, అక్కడ అతి తక్కువ మూడు లక్షలకి ఐదు లక్షలకి భూములు పోగొట్టుకుని జీవనోపాధి పోయి ఉన్న వాళ్ళం మేము. మా గురించి ఆలోచించాలి. ఈ రోజు మేము ఒక ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు పోగొట్టుకున్న రైతు కూడా వాచ్మెన్ ఉద్యోగం ఇస్తే చాలు అని చెప్పి ఆ గేట్ల దగ్గర పడిగాపులు కడిచే పరిస్థితి ఉంది అక్కడ. నాన్ లోకల్ వాళ్ళని తీసుకురావడం, ఎక్కడో ల్యాండ్ ఇవ్వకపోయినా సరే ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళకి మంచి మంచి పోస్టులు ఇవ్వడం, ఇక్కడ ల్యాండ్ లాస్ వాళ్ళనేమో గేట్ అవతల నిలబెట్టి లోపలికి ఎంట్రీ లేకుండా చేయడం, ఇటువంటి సమస్యలను లోకేష్ గారు తీరుస్తానని చెప్పారు. మేము ఫ్యాక్టరీ తీసేయమని మాత్రం లోకేష్ గారికి చెప్పలేదు, జగన్ గారికి చెప్పలేదు. స్థానికులకి డెబ్బై శాతం ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ల్యాండ్ లాస్ అయిన వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇచ్చి అందరికీ కూడా ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు. కానీ మాకు సర్టిఫికేట్లే మా దగ్గర ఉన్నాయి కానీ ఏ ఇంటికి కూడా అయితే ఉద్యోగాలు లేవు. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి, ఇతర కులాల నుంచి తీసుకొచ్చి అందులో ఒక మంచి ఉన్నతమైన పదవులు ఇస్తున్నారేమో కానీ లోకల్ గా ఉన్న వాళ్ళకి వాచ్మెన్ కి దిగజారిపోయినా సరే వాళ్ళని గుర్తించే పరిస్థితి లేదు. అదే కొద్దిగా మాకు ఆవేదనగా చెందుతున్నారు. ఇప్పుడు అక్కడ మత్స్యకారులు ఉన్నారండి, వాళ్ళందరూ జీవనోపాధి కోసం ఒరిస్సా వెళ్ళొచ్చు, చీరాల వెళ్ళొచ్చు, బందరు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మా సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు జీవనోపాధి కోసం మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళగలం? ఇంతకు ముందులాగా గొర్రెలు మేపుకుని ఫ్యామిలీలు ఎవరు లేరు అక్కడ. మేము జీవనోపాధి కోసం ఆక్వా మీద ఆధారపడి ఉన్నాం, లేదా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం. ఈ రెండు కూడా అక్కడ ఆల్రెడీ తుడిచిపెట్టుకుపోయాయి. ఇంకో ఐదేళ్ళు అటువంటివి అక్కడ ఉండే ఉండవు. అయితే ఇప్పుడు మేము జీవనోపాధి కోసం ఎక్కడికి వెళ్ళాలి? మత్స్యకారులకి లక్ష యాభై వేలు జీవనోపాధి వాళ్ళకి భృతి చూపించారు. మరి మా సామాజిక వర్గానికి కానీ, ఎస్సీ సామాజిక వర్గానికి కానీ, అలాగే ఇతర కులాలు ఉన్నారు అక్కడ, ఇంకా వాళ్ళు ఎవరికి కూడా అటువంటి ఏమి చూపించలేదు. మరి మా జీవనాధారం పోయింది, మా భూములు పోయి, రేపొద్దున దానివల్ల ఫ్యాక్టరీ వల్ల వచ్చే ఎఫెక్ట్ కూడా మేము కూడా బాధ్యులం అవుతాం దానికి. అది అటువంటి అటువంటి సెన్సిటివ్ విషయాలు మాత్రం ఏ పార్టీ పట్టించుకోవట్లేదు. అది.